దేవయ చంద్రబాబా
వారేవా అదొక నాయన ఎంత ధైర్యం. ఆహా, ఆహా, ఇది ఎక్కడ నాయన మానము?
దేవయ చంద్రబాబా నలుగు ప్రాణయుత గురు రామా దేవయ స్వామి పావనురాలనురా మహాత్మా పావనురాలనురా
చాలా సంతోషము దేవి.
పావనురాలనురా మహాత్మా పావనురాలనురా. భావము నీవే నా భాగ్యము నీవే, పరమానంద ప్రాణవల్లభ పావనురాలనురా మహాత్మా పావనురాలనురా. స్వామి,
దేవి
మీ యొక్క పాద పద్మములకు మా యొక్క వెలలేని నమస్సుమాంజలి ప్రభు.
సుఖీ భవ. ప్రతి నిరంతరము చల్లగా వర్ధిల్లవమ్మ.
ఇంటి లోపల ఉన్నటువంటి దాన్ని నీ యొక్క సంస్థలు యందు నన్ను రప్పింపజేసి ఉన్నావంటే ఎట్టి కార్యార్థినై రప్పింపజేసి ఉన్నావు ప్రభు. ఎందు నిమిత్తమై రమ్మన్నావు?
చూడు దేవి, కారణము లేకుండా కలహము ఉండదు కాబట్టి జంతు నిమిత్తమై మరి నిన్ను రమ్మని ఆజ్ఞాపించాను. అతి విషయం చెప్పు ముందు దేవి.
చెప్పండి ప్రభు.
చూడు దేవి, నేను పుట్టినది ఆ యొక్క కౌరవ వంశము లోపల.
అవును
మరి కౌరవయులు పాపాత్ములయ్యి కలు దుర్మార్గులయ్యి కురుక్షేత్ర యుద్ధ భూమి లోపల అందరూ కూడా చనిపోయినటువంటి వారు.
అవును
అందులో నేను ఒక్కడిగా మా తండ్రి అయిన యుధిష్ఠిరుని గర్భవాసములు జన్మించాను కదా.
అవునయ్యా.
వారు దుర్మార్గులై పాపాత్ములై ఈ ప్రపంచం లోపల కౌరవయులు నరకమును చెంది ఉన్నారు. ధర్మాత్ములైన పుణ్యాత్ములైన పాండవయులు ప్రపంచం లోపల వృద్ధి చెంది ఉన్నటువంటి వారు కదా దేవి.
అవును.
మరి పాపాత్ములు కౌరవయులు చేసినటువంటిది కడు పాపాత్ములై లోకము లోపల ఉన్నటువంటి వారు. ఈ పాపము పరిహారములు కావాలనంటే నేను ఒక వ్రతమును చేయగమని నేను ఇందాక పిలిచానమ్మా.
అవునా? చనిపోయిన నా యొక్క అత్తమామలకు, తాతలకు, ముత్తాతలకైనా చనిపోయినటువంటి వారికి ఆత్మశాంతి చేకూర్చాలంటే మరి యొక్క వ్రతం అనేది సంకల్పిస్తున్నావా?
అవును దేవి.
స్వామి యొక్క మాట.
ఏమిటి దేవి?
కుదలేశా కుదలేశా కుదలేశా.
అలాగా దేవి
అనుసరింతురు గాని చెలియా. ఆ వ్రతము దేవర మీరు చెప్పిన వ్రతము చొప్పున లేదు గౌరీ.
దేవర మీద చెప్పిన వ్రతము చొప్పున లేదు గౌరీ.
వ్రతము దేవర మీరు చెప్పిన వ్రతము చొప్పున లేదు గౌరీ.
దేవర మీద చెప్పిన వ్రతము చొప్పున లేదు గౌరీ.
వ్రతము చేసేదాను గాని సిదిరిపోదా విన్నవించుడి సిదిరిపోదా సిదిరిపోదా విన్నవించుడి. స్వామి,
ప్రాణేశ్వరి.
వ్రతము అన్నావు.
అవును.
ఆ యొక్క వ్రతం అనగానే విన్నాను కానీ మరి ఆ యొక్క శివుని గూర్చి వ్రతము చేయుటయా, బ్రహ్మను గూర్చి వ్రతము చేయుటయా, విష్ణుని గూర్చి వ్రతము చేయుటయా?
అవును.
మరి వ్రతము అన్నావు, వ్రత విధానము ఎలా ఉంటాది, ఆ వ్రతాన్ని ఎలా శ్లాఘింపజేయుటయు?
చూడదేవి, తండ్రి చేసినటువంటి పాపములన్నీ కూడా తన యొక్క బిడ్డలకు తగులుతాయి.
అవును
మా తాతలు మా తండ్రులందరూ కూడా దుర్మార్గులై నరకము లోపల పడి యాత్ర చెందుతున్నారు. కాబట్టి దీనికి పరిహారము ఒక వ్రతములు చేస్తే ఈ పాపం పరిహారములు చేసుకోవాలంటే అది ఏమి వ్రతమో చెప్పు ముందు.
స్వామి, వ్రతము దేవరా మీరు చెప్పిన, వ్రతము దేవరా మీరు చెప్పిన వ్రతము చొప్పున లేదు
వ్రతము దేవర మీద చెప్పిన వ్రతము చొప్పున లేదు గౌరీ.
స్వామి, వ్రతము చేస్తాను నిజమే. మరి ఆ యొక్క వ్రతం అంటే వ్రత విధానం ఎలా ఉంటుంది, ఎలాంటి వ్రతం అది, ఎలాంటిగా పట్టడము?
అవును. ఈ వ్రతమునకు ఏ విధానంగా దీని క్రమశిక్షణ ఏ పద్ధతిలో ఉంటే మానవులకు ముఖ్య మార్గము మోక్షము లభిస్తుంది.
అవును ప్రభు.
మనలో ఉన్నటువంటి నీచమైనటువంటి మలిన గుణములు తొలగించుకోవాలి. ఈ మన లోపల ఉన్నటువంటి పాపములు తొలగించుకోవాలి అంటే ఏమి చేస్తే మనకు ముక్తి లభిస్తుందో చెప్పముందువా.
చెప్పండి ప్రభు.
సతి గౌరీ నేమము వేళ సతి గౌరీ
వేదము వేళ సతిగౌరీ.
పతిని కోరిన వారు నిన్నడు సుతులు సంఖ్యనంచు పలికిన పతిని కోరిన వారు నిన్నడు సుతుల పలికెరా
కోరిన వారికెల్లరూ ఎంచు పలికిరా.
సతి గౌరీ
సతి గౌరీ.
నేమము వేళ నేమము వేళ. చూడుదేవి, చెట్టు కిందికి వెళ్ళి చప్పట్లు వెళ్తే పక్షులు ఏ విధానముగా రాలిపోతామో అలాగే పుణ్యము కొద్ది పురుషుడు, దానము కొద్ది బిడ్డలని ఈ లోకములు చెప్తూ ఉన్నది.
ఏమని ఉన్నావు ప్రభు? రాలిపోతాయో?
మనము అరితులు అభ్యాంగలు ఎందరో భక్తి బ్రాహ్మణోత్తములు వస్తూ ఉన్నారు కదా. అడిగినటువంటి వారికి నుడువు తప్పకుండా ఏదైనా ఒక దానమును అడిగినటువంటి వారికి మనం దానమును సొంగాలి కదా.
అవును.
భూమి అన్న వారికి భూమి, ధనము అన్నటువంటి వారికి ధనము, సర్వరాజ్య సంపదలు ఏది కూడా కోరినటువంటి వారికి లేదు కాదు అని రెండు అక్షరములు మన యొక్క నోట పలకరాదు దేవి.
అవునా ప్రభు?
అవును,
ఒక్క మాటనయ్యా. మనుజేంద్ర మనుజేంద్ర కూతురులు ఏమేమి మనుజేంద్ర
అలాగా దేవి.
అనుసరింతురు గాని తెలియా కనుక మీరలు శాసనంబు, కనుక మీరలు శాసనంబును విడువగాను
దేవి
వ్రతము అన్నావు స్వామి ప్రాణేశ్వర.
దేవి,
మరి భూసురోత్తములు అంటే బ్రాహ్మణోత్తములు, పెద్దలైనటువంటి బ్రాహ్మణోత్తములు వచ్చి మరి ఏది అడిగితే అది కోరుకుంటారు.
అవునమ్మా, బ్రాహ్మణోత్తములు దానము ఇవ్వాలి.
ధనము కోరుకుంటారు, ఆస్తులు కోరుకుంటారు, అంతస్తులు కోరుకుంటారు.
అవును, ఇస్తాము ఇస్తాము దేవి.
ధన కనుక వస్తు వాహనములెల్లా వజ్ర వైడూర్యములే కానీ మరి ఏది కోరినా ఆ యొక్క అతిథులే కానీ అభ్యగతులే కానీ బీదలు సాధలు భట్లు బ్రాహ్మణోత్తములు ఎవరైనా వచ్చినా వారి వారికి ఎలాంటి దానము సమర్పించాలో ఆ వ్రత విధానం ఏంటో మాతో చెప్పండి.
ఇవ్వాలి. అవునమ్మా, అవును. ఎవరు అడిగితే ఎలాంటి దానం ఇవ్వాలో అలాంటి వ్రతము సంగతి చెప్పుకుందివా.
చెప్పండి ప్రభు.
గణమీద వాసుడైనా ధరమిత ధనమునైనను రాజ్యమైనను ధనమునైనను నువ్వవలనా, ధనమునైనను రాజ్యమైనను ధనమునైనను నువ్వవలనా. తులసి నిన్ను ఎవరు కోరిన నలుగురకు ప్రార్థించవలెను ధరమిత. తోటి వాసోడైనా తోటి వాసోడైనా. చూడదేవి, పెట్టుతానంటే ఆశ, కొట్టుతానంటే భయము.
ఏమని ఉన్నావయ్యా? భయము.
చెట్టు పైన పొలములు ఉన్నావంటే పక్షులు ఎన్నో వచ్చి అనుభవించి వారి యొక్క ఆకలి తీర్చుకొని వెళ్తాయి.
అవును ప్రభు.
మరి దానము చేసే రాజులు ఉన్నారంటే ఎందరెందరో పుణ్యాత్ములు పుణ్యపురుషులు వచ్చి దానం అడిగి వెళ్ళిపోతారు. రాజ్యం అడిగిన వారికి రాజ్యం ఇవ్వాలి.
సమర్పించాలి,
తన కనుక వస్తువాహనములు అడిగినటువంటి వారికి వస్తువాహనములు ఇవ్వాలి.
నొసంగాలి,
ఒక్కవేళ దీనిపైన ఇష్టము కానటువంటి వారికి కుమారుని అడిగితే కుమారుని దానము చేయాలి.
దానం చెయ్యాలి, నేను కూడా వెళ్ళాలి.
నిన్ను అడిగితే నీవు కూడా వారి వెళ్ళాలి. నన్ను అడిగితే నన్ను కూడా వారికి దానములు సంగాలి.
అవును ప్రభు.
మన సత్యకీర్తిని అడిగినా సత్యకీర్తిని కూడా దానములు సంగాలి.
స్వామి యొక్క మాట
అయ్యా నన్ను అంత మంచిగా నన్ను ఆ దానంలో పెట్టకే, ఎందుకంటే నేను పొల్లకొక్కని కదా.
ఎందుకు నాయనా? ఓహో, అంటే పెళ్ళానికి నువ్వు ఒక్కరివంటే పెళ్ళానికి ఎందరు ఉంటారు? ఇద్దరు ముగ్గురు ఉంటాడా?
అరే అదృష్టవంతులు కంటే ఆరుగురు ఉంటారంట పక్కల కొంట.
ఓరి వ్యర్థుడా, అంటే నీ భార్య అలాంటిదేనా?
అరే కాదమ్మా, ఎందుకంటే నేను ఒక్కని కాబట్టి.
మంచిది కాదా?
అరే మంచిదేనమ్మా, ఎందుకంటే నేను ఒక్కని పోతే దానికి గతి ఏమవుతుంది?
మరి ఓహో,
అందు గురించి నన్ను ఎవరికైనా దానం చేయాలని కోరిక కలిగిందనుకో, మా గూడు గూడు మొత్తం అలా కప్పేపు, నా పోరగాలను, నా బీబీని, నన్ను.
అంటే నేను ఒక్కరిని అడిగితే మాత్రం నువ్వు వెళ్ళకూడదు అన్నావు.
నేను ఒక్కని పోనయ్యా అమ్మతడు.
నీ భార్య పుత్రులు అందరూ కూడా కుటుంబంతో వారికి నొసంగమంటావా?
ఏ పోతాం,
నిన్ను ఒక్కరే కోరుతారు, మరి వాళ్ళు అడగరు.
నన్ను ఒక్కరు ఓరర్రా అమ్మతడు, ఇస్తే మా కుటుంబాన్ని మొత్తం తోలు.
సరే, ఆ పాపం మాకెందుకు నాయనా? నీ కుటుంబాన్ని, నీ కొడుకులను, నీ బిడ్డలను, నిన్ను ఒక్కడే దిక్కు దానం చేస్తాం మరి.
అరే ఎవరైనా తోట లోపల ఎందుకంటే గుడిసేసుకున్నాక మిరపకాయలు లేకుండా బతుకుతాం, అక్కడనే ఉంటావు ఇక.
ఇంకా కూడా బ్రతకాలని ఆశ ఉందా?
సరే మంత్రి,
అమ్మా
సరే వెళ్ళండి.
చిత్తమమ్మా.
చూడదావి.
స్వామి యొక్క మాట, వ్రతము అంటే సామాన్యమైనటువంటి వ్రతము కాదు.
అవును,
ఇలాంటి వ్రతం అంటే గౌరీదేవి వ్రతం అన్నావు కదా, గౌరీదేవి వ్రతాన్ని మనం పడతాము నిజమే.
అవునమ్మా.
మరి సహా కుటుంబ సపరివారి సమేతంగా అందరం ఏకత్రమై ఇలాంటి గౌరీదేవి వ్రతాన్ని పట్టాలి.
అవునమ్మా.
మనము ఇరువురం ఇష్టపడ్డ ఎడల ఇష్టమైనట్టు కాదు. మన కుమారుడు ఒప్పుకోవాలి, మంత్రి ఒప్పుకోవాలి, సామంతులు ఒప్పుకోవాలి, ఎందరెందరో ఒప్పుకోవాలి కదయ్యా.
అవును. సరేనమ్మా,
వారందరినీ విచారించి నేను వస్తాను, ఇందాక ఉండండి.
సరే వెళ్ళమ్మా.
మంత్రి, మంత్రి,
అమ్మా.
మీ యొక్క మహారాజు నేను అందరం ఏకస్త్రమయ్యి గౌరీదేవి వ్రతం అనేది పడుతున్నాము.
అవునమ్మా,
ఒక మాట మంత్రి.
చెప్పండి తల్లి.
మంత్రి వాసురా గిరిజ, మంత్రి వాసురా గిరిజ, మంత్రి వాసురా గిరిజ, మంత్రి ఉచిత గమన దేవి వ్రతము మంత్రి,
మెల్లగా మెల్లగా.
అమ్మా.
దేవి వ్రతం అంటే గౌరీదేవి వ్రతము.
ఓహో,
అలాంటి గౌరీదేవి వ్రతాన్ని మేము ప్రారంభింపజేస్తున్నాము.
అవునమ్మా,
మరి నా యొక్క నాదుడు ఒప్పుకున్నాడు, నేను కూడా ఒప్పుకున్నాను, అందరము ఒప్పుకున్నాము.
అవునమ్మా.
కానీ నీవు ఒప్పుకోవాలనే నీ యొక్క వదికి వచ్చి ఉన్నాను.
అలానా తల్లి, మీ యొక్క కుటుంబ సభ్యులు ఒప్పుకున్న తర్వాత నేను ఒప్పుకోనా తల్లి?
అవునా?
ఎందుకమ్మా అనుమానపడుతున్నారు?
ఏమంటావు మరి?
మాయమ్మాయో
ఏమని అన్నావు మంత్రి?
ఎందుకంటే మీ యొక్క కుటుంబ సభ్యులు మన యొక్క అష్ట ప్రకారాలు దాసి వాళ్ళు మన యొక్క ఊరి ప్రజలు ఎప్పుడు ఒప్పుకున్నారు, నేను కూడా ఒప్పుకుంటున్నాను తల్లి.
అవునా?
అవునమ్మా.
చాలా సంతోషము, వెళ్ళండి. నాయనా కుమారా,
ఏంటమ్మా మళ్ళీ ఎందుకు వచ్చావమ్మా?
నీ యొక్క వదికి ఎందుకు వచ్చానో చెప్పమందువా?
చెప్పాలి తల్లి.
మీ యొక్క నాన్నగారు నేను అందరం ఏకస్త్రమై గౌరీదేవి వ్రతం అనేది పడుతున్నాము నాయన.
ఏకస్తులై ఆహా
మరి అలాంటి వ్రతానికి నీ ఇష్టము ఎలా ఉన్నదని నీ అభిప్రాయం కోసం నేను వచ్చి ఉన్నాను.
చెప్పాలమ్మా, చెప్తాను వినండి.
చెప్పండి తండ్రి.
జనని నాయన గారు, జనని నాయన గారు చెప్పిన తెరంగో యాల గౌరి వ్రతము మరువకను మీ మరువకున్న మీకు మేలుగాదే మేలుగాదే. అమ్మా, ఒకరు నడిస్తే బాట కాదు, 10 మంది నడిస్తే బాట అవుతారు.
నాయనా,
కానీ మీ తల్లిదండ్రులకు ఇష్టమయ్యాలంటే నాకు ఇష్టమేనమ్మా ఆ యొక్క వ్రతము.
తల్లిదండ్రులు ఇష్టపడ్డ ఎడల నాకు ఇష్టమైనట్టే అన్నావు.
అవునమ్మా, సంతోషం.
చాలా సంతోషం నాయనా. నీ చిన్ని కూతురు నీ చిన్ని బుద్ధులు చెవులా
ఈ చిన్ని ముద్దుల చౌలా
సంతోషమాయనా నీ చిన్ని బుద్ధులు చెవులా
వినగ విని సంతోషమాయని కని చిన్ని ముద్దుల చౌలా
నా చిన్ని బాలక పరమా
చిన్ని బాలక పరమా.
అందమాయన రంగము లోపల నీ చిన్ని బుద్ధులు చెవులా.
ఏంటమ్మా?
నాయనా, నీ అతి మధురమైనటువంటి వాక్కులు వింటుంటే చాలా సంతోషమయ్యాదిరా.
సంతోషము.
సరే బాబు, ఈ వ్రతం అంటే నీకు ఇష్టమే కదా?
ఇష్టమే తల్లి.
సరే వెళ్ళండి.
చిత్తము.
స్వామి ప్రాణపతి ప్రాణేశ్వర,
దేవి, కొడుకు మన సత్యకీర్తి ఏమని సమాధానం చెప్తున్నారమ్మా?
అందరినీ విచారిస్తుంటే ఏమని ఉన్నారు తెలుసా?
చెప్పండి.
భూనాదమి అనుమతి చొప్పున, భూనాదమి అనుమతి చొప్పున, భూనాదమి అనుమతి చొప్పున సోదరి వ్రతమా, శ్రీనాథ సోదరి వ్రతము, జై వ్రతము ప్రారంభించుమిక. స్వామి,
దేవి,
దేవి వ్రతం అంటే అందరూ కూడా అంగీకరించారు.
అవును.
నాకే ఒక చిన్న సంశయంగా ఉన్నది ప్రభు.
ఎందుకు దేవి సంశయం నీకు ఉందా?
చెప్తానయ్యా.
ఓ నాతి సంశయ పడకే ఇప్పుడే నా గౌరీ రథంభురితమో నాతి సంశయ పడకే
నాది సంశయ పడకే
నాతి నిర్మల మతివై
నాది నిర్మలమతివై.
వ్రతము ప్రారంభమించుదము నాతి సంశయ. చూడు దేవి, వేగిత్తం విషముతో సమానం, ఆలస్యము కూలితో సమానం అంటారు కదమ్మా.
ఏమని అన్నావు ప్రభు?
ఇలాంటి సమయ సందర్భంలో లోపల పార్వతి పరమేశ్వరుల గురించి మనమందరము ఏకదాటిగా ఉండి నిన్ను పర్వదిన సమయం లోపల ఎవరికి కూడా లేదు అనుకుంటా దాన ధర్మములు చేస్తూ మన లోపల ఉన్నటువంటి నీచ గుణములు కూడా పోగొట్టుకొని పుణ్యాత్మలుగా జీవించడం, మన పాపములు పోగొట్టుకోవడం మన యొక్క లక్ష్యం.
ఉండి చిత్తము స్వామి. మంత్రి, ఏం చేస్తున్నావు నాయన?
అమ్మా నేనా అయితే పెద్ద పని పడలేవా?
రండి రండి, తొందరగా రండి.
అరే నా పెద్ద పని పడదంటే మాతో సౌత్ అయిందంటే నేను కుడుకలు కొట్టుకుంటాను.
ఎలాంటి పనిరా? ఓరి వ్యర్థుడా, మరి నీకు పిల్లనిచ్చింది ఎవర్రా?
అరే పెద్దత్త అయింది, ఎందుకంటే పెద్దత్త పిల్లనిచ్చింది, చిన్నత్త అయింది.
ఆహా,
మా కులంలో అల్లుడే పోయి అత్త కుడుకలేసుకోకుండా పెట్టాలి.
ఇది బాగానే ఉన్నది.
అరే ఆకుల బెల్లం వేసి మా అత్తకు నాకి అలవా నేను.
ఆహా, ఇంత మంచిగా. సరే రండి.
మంత్రి,
అమ్మా,
వ్రతము చేస్తున్నాము కావున దానికి పట్టే వస్తువులు తీసుకురావాలి.
ఏంటి ఏంటి అవ్వా?
పండ్లు,
పండ్లు ఎక్కడున్నాయి?
పలహారాలు,
ఒక్క పండు లేదు చెట్ల మీద. కోతులు సల్ల కూడా ఒక్కటి కూడా తెరుతాను.
అంతేనా?
మంద మంద ఉన్నాయి.
కాయలు,
కాయలు కూడా లేవు బాబు మొత్తం.
పుష్పాలు,
మామిడికాయలు లేకుండా
పుష్పాల పూలాంటిది తెస్తా తల్లి.
పుష్పములు తెచ్చావా?
తెచ్చాను తెచ్చాను. ఒక్క పూలు ముడతలే బాబా, అన్ని ముడతానే.
అన్ని ముడతాను.
అంతేనా?
పువ్వులు కావే, పుష్పాలు కావేరా.
అంతేనా? తీసుకొచ్చిన.
సరే, టెంకాయలు తీసుకుని వచ్చావా?
అయ్యో, దుకాణం పోతే టెంకాయలు లేవయా?
ఏమున్నాయి?
కొబ్బరికాయ దొరికింది.
ఓరి వ్యర్థుడా, టెంకాయ అన్న ఒకటే, కొబ్బరికాయ అన్న ఒకటేరా.
ఒకటేనా?
అగరబస్తులు తీసుకురా.
లేవా దుకాణంలో?
ఏమున్నాయట?
ఊది బస్తీలున్నాయి.
అగరబస్తులు అన్న ఒకటే, ఊది బస్తీలు అన్న ఒకటే.
అంతేనా? ఇంకేం కావాలవా?
సరే స్వామి, భగవంతుని చెంతకు అన్ని వచ్చి ఉన్నాయి.
సరే, వచ్చి దేవి, మనం ఉపవాసంలో ఉండి ఈ పర్వదిన సమయం లోపల మనం అందరం ఏకదాటిగా పరమాత్మని కోసమై వ్రతములు చేద్దాము.
ఈనాటి వ్రతం పడతారు.
ప్రారంభం చేయండి.
సరే ప్రభు.